అయోధ్యాకాండము ఇరవై ఐదవ సర్గము. కౌసల్య శ్రీరామును ఆశీర్వదించుట. విచారమును విడిచిపెట్టినదై మంచి జలములతో నాచమించి సాధ్వియగు కౌసల్య ఇట్లు మంగళకరములైన వాక్యములను పలికెను. ఓ నాయనా, ఇప్పుడు నిన్నాపుటకు నాకు సాధ్యము కాదు. అందుచే నీవు సుఖముగా వెళ్ళిరమ్ము. ఓ రఘువంశమని, ఇప్పుడు నీవు ఆయాసము లేకుండగా తొందరగా వెళ్ళిరమ్ము. సుఖముగా మంచి మార్గమున సంచరించి రమ్ము. ఏ ధర్మము నీ చేత గొప్పదైన ధైర్యముతోనూ స్థైర్యముతోనూ నియమంతోనూ రక్షింపబడెనో ఆ ధర్మమే నిన్ను ఎల్లప్పుడూ కాపాడుగాక. దేవాలయములందు మఠములందును నీచేత మ్రొక్కబడినట్టి దేవతలందరును ఋషులతో సహితులై వనములలో సంచరించుటకు వెళ్ళుచున్న నిన్ను నిర్మలమైనటువంటి మంచి దయతో కాపాడుదురుగాక. ఓ పుణ్యవర్తనము గలవాడా, ప్రీతితో గాదినందనుడగు విశ్వామిత్రుడు నీకిచ్చిన శస్త్రాస్త్రములు నియమంతో సద్గుణములు కలిగి పవిత్రుడవైన నిన్ను రక్షించుగాక. జనకునకు సేవ చేసిన ఫలితమును, జననికి సల్పిన శుశ్రూషల యొక్క ఫలమును, సత్యము యొక్క ఫలితమును నీవు వనములలో సంచరించినప్పుడు నీకాయాసం కలగకుండునట్లుగా నిన్ను కాపాడుగాక. కుమార, సమిధులను, దర్భలును, పవిత్రములను, దేవాలయములను, వింత వింతలైన అందములైన ప్రదేశములను, కొండలను, చెట్లును, చిన్న చెట్లును, సింహములను, పక్షులను, సర్పసమూహములను, చెరువులను స్వచ్ఛమైన దయతో నిన్నెల్లవేళలయందును రక్షించుచుండుగాక. కుమార, ఋషులను, సాధ్యులను, దేవతలను, విశ్వదేవతలను నీకు స్వస్తి కలుగజేయుదురు. ఇష్టముతో బ్రహ్మ విష్ణువులను, సూర్యచంద్రులను, అగ్నియును, శివుడును, ఇంద్రాది దిశాధిపతులను నీకు స్వస్తినిచ్చెదరు. ఋతువులు, మాసములు, పక్షములు, సంవత్సరములు, రాత్రియు పగలును, ముహూర్తములను నీకు స్వస్తిని కలుగజేయుగాక. ఓ పుత్రరత్నమా, నీ నీ స్మృతియు ధృతియు ధర్మమును సుఖకరములై నిన్ను కాపాడుగాక. చంద్రుడును, బృహస్పతియు, కుమారస్వామియు, బ్రహ్మపుత్రుడగు నారదుడును, సప్తర్షులను నీకెల్లప్పుడునూ సుఖము కలుగజేయుదురుగాక. దిక్కులును దిక్కులకు ప్రభువులైన వారును నేను మ్రొక్కినటువంటి మ్రొక్కులను అంగీకరించిన వారై నీవు దిక్కులేక వనమార్గములందు తిరుగు వేళలందు నీకు దిక్కై కాపాడెదరుగాక. అడవులయందు తిరుగు నీకు పర్వతములు, సముద్రము, వరుణుడు, ఆకాశము, భూమి, నదులు, నక్షత్రములు, గ్రహములు, రాత్రులు, పవళ్ళు, సంధ్యలు గొప్ప రక్షనిచ్చును. కుమార, మునివేషమును ధరించి కానలో తిరుగు నిన్ను ఆరు ఋతువులను, మాసములను, సంవత్సరములను, కాష్టులను, కళలును, దేవతలను రక్షింతురుగాక. క్రూరకృత్యములనెల్లప్పుడూ చేయుచుండు గొప్ప పిశాచములు మొదలగు వాని వలనను, రాక్షసుల వలనను, భయంకరములైన వన్యమృగముల వలనను వనములందు నీకే విధమైన భయమును కలుగకుండుగాక. ఓ సుందరాకార కుమార, నీ అడవులందు తిరుగునప్పుడు కోతుల చేతను, తేళ్ల చేతను, అడవిదోమల చేతను, ఈగ, పాము, పురుగు మొదలగు వాని వలనను ఎప్పుడైనా నీకు ప్రమాదము సోకకుండుగాక. సింహములను, ఎలుగుబంట్లను, ఏనుగులను, కోరలుగల మృగములను, కొమ్ములు గల అడవిదున్నలును నిన్ను బాధించవు. ఆ చెడు మృగములు నిన్ను చేరకుండుగాక. నరులనే ఆహారముగా భుజించు మృగముల యొక్క సమూహములు కూడా నెల్లప్పుడూ నేను ప్రార్థించుటచే అడవియందు నీ దగ్గరకైనా రావు. అడవిదారులను బట్టి నీవు వెళ్ళు చోటులందు దారులన్నీయును నీకు సౌఖ్యమును కలిగించునట్లుండును. నీ యొక్క పరాక్రమము గొప్పగా ఫలించునుగాక. నాయన రామ, నీకు శుభమగును, వెళ్ళిరమ్ము. ఆకాశము నీకు మాటిమాటికి శుభము మానక కలిగించుగాక. దేవతల సమూహములను నీ శత్రువులను చంద్రుడును బృహస్పతియు కుబేరుడును నీకు శుభమునొసగుదురుగాక. ఘోరారణ్యములందు నీవు స్నానము చేయునప్పుడు అగ్నియు సూర్యుడును వాయువును ధూమమును మంత్ర సమూహమును నీకు శుభము కలిగించుగాక. ఓ దివ్యమైన తేజస్సు గలవాడా, సర్వలోకములను పాలించువాడగు బ్రహ్మయు విష్ణువును బ్రహ్మర్షులను తక్కిన దేవతలను వనములందు తిరుగుచున్న నిన్ను బ్రోచుచుందురు. పుణ్యములు చేసిన సాధ్వి అయిన కౌసల్య ఈ విధముగా దేవతల నెల్ల నిర్మములగు పూలదండలతోనూ సాటిలేని గంధములతోనూ తగిన నమస్కారములతోనూ పూజించి మరియు పవిత్రులకు బ్రాహ్మణుల చేత అగ్నిని ప్రజ్వలింపజేయించి తన కుమారునకు శుభము కలుగునట్లుగా పువ్వులను ఏతిని సమిధలను తెల్లనైన ఆవాలను చక్కగా హోమము చేయించెను. రోగరాహిత్యమునకై గురువులు శాస్త్రములననుసరించి శాంతికై హోమము చేసి బయటి ప్రదేశములందు తేనె, నెయ్యి, యక్షతలు మొదలైన వాటిని బలులేర్పరూపగా వేదపండితులు స్వస్తివచనము పలికిరి. ఆ బ్రాహ్మణులకందరకును తగిన విధముగా రాముని తల్లియగు కౌసల్య తృప్తి కలుగునట్లుగా దానములిచ్చి ప్రేమతో రామచంద్రుని చూచి మంచిదైన మనస్సుతో దీవించెను. కౌసల్య శ్రీరామునికి మంగళాశాసనము చేసి రక్షకట్టుట. ఓ రామన్న, దేవతలందరి చేత పూజింపదగిన వాడగు ఇంద్రునకు వృత్రాసురుని జంపబోవునప్పుడు యుద్ధముననే మంగళము కలిగినదో అటువంటి మంగళము నీకు కలుగుగాక. అమృతమును తెచ్చుటకు బోవునప్పుడు గరుత్మంతునకు అతని తల్లియగు వినత ఏ మంగళము కలిగజేసినదో యా మంగళము నీకు కలుగుగాక. పూర్వము అమృతమును పొందుటకై రాక్షసులతో పోరునప్పుడు ఇంద్రునకు అదితి ఏ మంగళమును కోరెనో ఆ మంగళము నీకు కలుగుగాక. వామనావతారమెత్తి లోకములను మూడు అడుగులతో కొల్చుటకు వృద్ధి పొందునప్పుడు మధుసూదనుడు హరికే మంగళము సమకూరినదో ఆ మంగళము నీకు కలుగుగాక. ఋతువులను సముద్రములను ద్వీపములను వేదములను లోకములను దిక్కులను శుభమంగళములను నిన్నెల్లప్పుడూ సన్మంగళయుక్తునిగా చేయుగాక అని తన కుమారునకు అక్షతలను శిరస్సుపై నుంచి దేవుని పూజింపగా మిగిలిన గంధము నలదినదై ఫలము కనిపించినవియగు మూలికలతో విశల్యకరిణిని రక్షగా కట్టి మంత్రములను జపించి ఆ సాధ్వియగు కౌసల్య దుఃఖమును మనస్సునందు పొందుచున్నదైనను సంతసమును పొందుచున్న దానివలే పైకి కనిపించుచు రాముని శిరస్సును మూర్కొని ప్రేమతో కౌగిలించుకున్నదై గద్గదములైన మాటలను నాలుక తుద నుంచి ఇట్లు చెప్పెను. ఓ రామచంద్ర, సిద్ధిని పొందిన కోరికతో వెళ్ళిరమ్ము.
నా ప్రియపుత్రుడా, సౌఖ్యముగా నీవు వెళ్ళిన పనిని తీర్చుకుని తిరిగి ఈ అయోధ్యయందు రాజమార్గమును వచ్చుచుండగా చూచెదనుగాక. దుఃఖములు నశింపగా ఇష్టము లభించుటచే ముఖము ప్రకాశించుచుండగా వనవాస కష్టము ముగిసి తిరిగివచ్చు నిన్ను ఓ శిష్టజన వినుతుడా ఉదయించుచున్న చంద్రుని వలె గాంతునుగాక. వనవాసమును పూర్తి చేసి ఆ రాజు యొక్క మాటను నెరవేర్చి తిరిగి వచ్చి భద్రసింహాసనమున కూర్చుండగా నిన్ను నేనును నా కోడలు చూచెదముగాక. అప్పుడు మేము కోరెడు కోర్కెలను చిరకాలము తీర్చుచుందువుగాక. నేను పూజించు దేవతలను, మునులను, ఆ ఈశ్వరుడును, పంచభూతములను, రాక్షసులను, సర్పములను ఓ రామన్న నీవు వెడలు వనములందు ఎక్కువైన వాత్సల్యముతో నిన్ను కాపాడుచుండెదరుగాక అని కన్నీళ్లు నిండిన కనులు గలదై మంగళాశాసనములు పూర్తి చేసి విధిపూర్వకముగా పుత్రుని మంగళము కొరకై ప్రేమతో మంత్రించిన రక్షను చేతియందు కట్టినదై కుమారుని దగ్గరకు తీసుకుని కౌసల్య దీవించుచుండగా రామచంద్రుడు సంతుష్టిని చెందినవాడై మిక్కిలి శ్రద్ధతో తల్లికి ప్రదక్షిణము చేసి వినయముతో పాదములకు మరలా మరలా నమస్కరించి సీతాదేవి యొక్క భవనమునకు వెళ్ళదల్చెను. అయోధ్యాకాండము ఇరవై ఐదవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.